మార్గశిర మాసము, హేమంత ఋతువు. తేదీ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు.
కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు. ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యత ఆరు, అగౌరవం ఆరు. కర్కాటక రాశి ఈ రాశి వారికి ఈ మాసములో శరీర సౌఖ్యము, యత్నకార్యసిద్ధి, ఉత్సాహము, నూతన వస్త్రప్రాప్తి, ధనధాన్య సమృద్ధియు కలుగును. ఒకటో వారం బంధుమిత్ర కుటుంబముతో కలహములు, దుష్టుల వలన బాధయు కలుగును. రెండో వారం మంత్రసిద్ధి, కీర్తి, తేజము, అన్నింటా జయము, సుఖము, శత్రునాశనము కలుగును. మూడో వారం యత్నకార్యములు చెడుట, బంధుమిత్ర ప్రజా విరోధము, రోగము, ధననష్టము కలుగును. నాలుగో వారం ధనధాన్య నష్టము, పశునష్టము, వృధా ప్రయాణములు, కార్య విఘ్నములు కలుగును.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.